ఓం విఘ్నేశ్వరాయ నమః. మహా భారతము Adi parvam. ద్రుపదుడు పాండవుల యొక్క పుట్టుపూర్వోత్తరాలను కనుగొనటానికి ప్రయత్నించటం. ద్రుపదుడు కుమారుని పిలిచి, దృష్టద్యుమ్న, ఎవరో బ్రాహ్మణుడు మత్స్యయంత్రాన్ని కొట్టి ద్రౌపదిని తీసుకువెళ్లారు. నువ్వు వెళ్ళి వారి పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకొనిరా అని చెప్పాడు. దృష్టద్యుమ్నుడు భీమార్జునుల వెంట వెళ్లి జరిగినది చూసి వచ్చాడు. ద్రుపదునితో తండ్రి, ఆ ఇరువురు ద్రౌపదిని తీసుకుని ఒక వయసు పడిన స్త్రీకి చూపించారు. అందరూ ఆమెకు నమస్కరించారు. అందులో పెద్దవాడు చెప్పినది విని మిగిలిన నలుగురు వెళ్లి భిక్ష తీసుకొచ్చారు. అంతలో అందులో కొంత భాగము బలిదానాలకు అతిథులకు పెట్టారు. మిగిలిన దానిలో సగభాగము బలిష్ఠుడైన రెండవ వానికి పెట్టారు. మిగిలినది మిగిలిన వారు తిన్నారు. చెల్లి ద్రౌపది వారికి విసుక్కోకుండా సేవలు చేసింది. వారందరికీ దర్భలతో పడకలు తయారు చేసింది. వారంతా ఏనుగులు, గుర్రాలు, యుద్ధాల గురించి మాట్లాడుకుంటున్నారు. వారి నడవడిక బ్రహ్మణుల వలె లేదు, శ్రేష్టమైన రాజకుమారుల వలె ఉన్నారు అని దృష్టద్యుమ్నుడు చెప్పాడు. అయినా ద్రుపదునికి నమ్మకం కుదరక తన పురోహితుడిని పిలిచి, విప్రోత్తమ, నువ్వు వారి వద్దకు వెళ్ళి వారి పుట్టుపూర్వోత్తరాలు కనుక్కొనిరా అని పంపాడు. పురోహితుని చూసి ధర్మరాజు తగిన విధంగా సత్కరించాడు. ఆ పురోహితుడు ధర్మరాజుతో, బ్రాహ్మణోత్తమ, ద్రుపదుడు ఆడపిల్ల తండ్రి కదా, మీ కులగోత్రాలు అడిగి రమ్మన్నాడు అన్నాడు. విప్రోత్తమ, మీ రాజు మత్స్యయంత్రాన్ని కొట్టిన వాడికి పిల్లనిస్తానని చెప్పాడు. మా సోదరుడు సాధించాడు. మా కులగోత్రాలు తెలుసుకుని ఏం చేస్తారు? వీరుడు కాని వారు మత్స్యయంత్రం కొట్టగలరా? మీ మహారాజు కోరిక తీరింది కదా, విచారమేలా అని మర్మంగా మాట్లాడాడు. చేసేది లేక ఆ విప్రుడు ఆ విషయాన్ని ద్రుపదునికి చెప్పాడు. విప్రుని మాటలకు ద్రుపదుని సందేహం కొంతవరకు తీరినా మనసులో ఇంకా ఏదో సందేహము. అది తీర్చుకోవటానికి నాలుగు జాతుల వారికి అనువైన రథాలను సిద్ధం చేయించి దృష్టద్యుమ్నుని పాండవులను తీసుకురావటానికి పంపాడు. పాండవులు క్షత్రియులకు ఉచితమైన రథాలను ఎక్కి ద్రౌపదిని వద్దకు వచ్చారు. పాండవులకు ఎదురేగి అతిథి సత్కారాలు కావించి వారికి అనేక కానుకలు పంపించాడు. పాండవులు క్షత్రియులకు ఉచితమైన ఆయుధాలను మాత్రం తీసుకున్నారు. ద్రుపదుడు సంతోషించాడు. వారు క్షత్రియులన్న నిర్ధారణకు వచ్చారు. కానీ వారి నోటితో చెప్తే బాగుంటుందని ధర్మరాజుతో, అయ్యా, మీరు దేవతలా, గంధర్వులా, క్షత్రియులా లేక బ్రాహ్మణులా? చెప్పి నా సందేహం తీర్చండి. మీ నిజస్థితి తెలియకుండా నా కుమార్తెను ఎలా ఇవ్వగలను అన్నాడు. ఇక దాచటం భావ్యం కాదని ధర్మరాజు, ద్రుపద మహారాజా, మేము క్షత్రియులము, పాండవరాజపుత్రులము. నా పేరు ధర్మరాజు. వీరు భీమార్జున నకుల సహదేవులు. మత్స్యయంత్రాన్ని నా తమ్ముడైన అర్జునుడు ఛేదించాడు. ఈమె మా తల్లి కుంతీదేవి అని చెప్పాడు. అది విన్న ద్రుపదుడు తన చిరకాలవాంత నెరవేరిందని ఎంతో పొంగిపోయాడు. ధర్మరాజు పక్కన కూర్చొని, విచిత్రవీర్యుని మనుమడు పాండురాజు కుమారుడు నాకు అల్లుడు కావటం ఎంతో సంతోషంగా ఉంది. స్వయంవరంలో అతడిని వరించిన కన్యతో అర్జునునికి వివాహం చేస్తాను అన్నాడు. దానికి ధర్మరాజు, అర్జునుడి కంటే ఇద్దరం పెద్దవాళ్లమున్నప్పుడు అదెలా కుదురుతుంది అన్నాడు. ద్రుపదుడు, అయితే పెద్దవాడివైన నువ్వు వివాహం చేసుకో, ధర్మబద్ధంగా ఉంటుంది అన్నాడు. ధర్మరాజు, అలా కాదు, అర్జునుడు తెచ్చిన భిక్ష ఐదుగురు పంచుకోవాలని మా తల్లిగారి కోరిక.
అందువలన ఈ కన్యను మేము ఐదుగురం వివాహం చేసుకుంటాము అన్నాడు. అది విన్న ద్రుపదుడు, అదేంటి, ఒక పురుషుడు చాలామంది కన్యలను వివాహం చేసుకోవచ్చు, ఒక కన్యను మాత్రం ఎక్కువ మంది వివాహమాడటం లోకవిరుద్ధం కాబట్టి ఆలోచించి రేపు నిర్ణయం తీసుకుంటాము అన్నాడు. మరునాడు వ్యాసుడు అక్కడికి వచ్చాడు. అందరూ సమావేశమైన సమయంలో ద్రుపదుడు వ్యాసునితో జరిగినదంతా వివరించి, మహాత్మా, ఒక కన్యను ఐదుగురు పురుషులకు ఇవ్వటం లోకవిరుద్ధం కాదా? తమరే ధర్మ నిర్ణయం చెయ్యండి అన్నాడు. ధర్మరాజు చేతులు జోడించి, మాకు మా తల్లి దైవము, ఆమె మాటను మేము జవదాటము. నేను మాట వరుసకు కూడా అబద్ధం చెప్పను. నా నోట ఈ మాట ఎలా వచ్చిందో తెలియటం లేదు. పూర్వము జటిల అనే ఋషి కన్య ఏడుగురు ఋషులను వివాహమాడింది. దాక్షాయిని అనే కన్య ప్రచేతనులు అనబడే పది మందిని వివాహం చేసుకుంది. కనుక ద్రుపద మహారాజా, ఆలోచించక నీ కుమార్తెను మా ఐదుగురికి ఇచ్చి వివాహం చేయవచ్చు అన్నాడు. ఇరువురి వివాదము విన్న వ్యాసుడు కాసేపు ఆలోచించి ద్రుపదునితో, మహారాజా, నీ కుమార్తెను ధర్మరాజు చెప్పినట్లు వారైదుగురికి ఇచ్చి వివాహం చెయ్యి. ఇది ధర్మ నిర్ణయము. ఇందుకు కారణం చెప్తాను అని చెప్పి ద్రుపదుని ఏకాంతానికి తీసుకువెళ్ళాడు.